హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి సేమియా ఉప్పిట్టు ఎలా చేయాలని చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ఐటమ్స్ ఏం పట్టలేదు దీనికి. తినే కూడా చాలా సూపర్గా ఉంటుంది ఇది. నేను చెప్పిన విధంగా టిప్స్ పక్కాగా ఫాలో అయ్యి చేస్తే మీరు సేమియా ఉప్పిట్టు మాత్రం సింపుల్ అండ్ క్విక్గా అవుతుంది, చాలా సూపర్గానే ఉంటుందండి. బాగా వేయించి పెట్టుకోండి. సేమియా అయితే పెట్టుకున్నాను. తరకారీని కూడా కట్ చేసి పెట్టుకున్నా. మీకు ఏం తరకారీ కావాలంటే దాన్ని నేను యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ బీన్స్ మాత్రం తీసుకున్నా. అదొక పక్కన పాత్రలో నీళ్ళు పెట్టుకొని దాంట్లో ఉడికేకైతే పెట్టుకున్నాను. ఇంకొక పక్కన వచ్చేసి బాండ్లీలోకి నీళ్ళు వేసేసి, బాండ్లీలో పాత్ర ఏదో ఒక దాంట్లోకి నీళ్ళు వేసేసి దాన్ని కూడా పెట్టుకోవాలండి. బీన్స్ తరకారీ నూకోలు మీకు ఏం తరకారీ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర రెండు రెండే ఉన్నింది, ఆ తరకారీ మాత్రం వేసుకోండి. ఇంకొక పక్కన బాండ్లీలో నీళ్ళు పెట్టుకున్నాను. తరకారీ కూడా ఉడికేకి ఒక పక్క పెట్టిన. నీళ్ళు బాగా ఉడుకుతా ఉండే టైంలో వేయించి పెట్టుకోండి సేమియాని అయితే దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. నీళ్ళకి సేమియాని అయితే ఎక్కువగా ఉడికించకూడదండి, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాల. ఆ తర్వాత ఎక్కువగా ఉడికించకపోకూడదు సేమియాని మాత్రము. తరకారీ ఉడికే లోపల ఇది కూడా ఉడికిపోతుంది, రెండు ఒకే టైంలోనే అవుతుంది. చూడండి, మనం ముట్టితే ఫుల్ నున్నగా అయిపోకూడదు, ప్రెస్ చేస్తే అలా ఉండాల. అంతవరకు ఉడికితే ఇదైతే ఇప్పుడు ఉడికిపోయిందండి. ప్రెస్ చేస్తే అలాగే ఉండాలి, చూడండి అట్లే ఉండాలి. అప్పుడైతే ఇది రెడీ అయింది. తినేదానికి కూడా పొడి పొడిగా ఉంటుందండి సేమియా అయితే. మనం రెస్టారెంట్లో ఎక్కడైనా పెళ్లి టైంలో చేస్తారు పొడి పొడిలాగా అట్లే ఉంటుంది ఇదైతే. ఇప్పుడు దీన్ని అంతా ఉంచుకొని ఒక ఫిల్టర్ చేసుకునే నీళ్ళంతా తీసేసి ఇది అట్లే వేడిగా మళ్ళీ అట్లే పెడితే మళ్ళీ కుక్ అవుతుందండి ఇది. అందుకే మనం చన్నీళ్ళు వేసుకునే దీంట్లో ఒక గ్లాస్ వరకు చన్నీళ్ళు వేసేస్తే మళ్ళీ ఉడికేలేదు ఇది. చూడండి ఇప్పుడు చూస్తే అంటేనే పొడి పొడిగా ఉంది ఇది. చన్నీళ్ళు అనేది వేసేస్తే మళ్ళీ ఉడికేలేదు అది. అందుకే నీళ్ళు వేసి పెట్టుకునేలా అట్లే వదిలేసామంటే మళ్ళీ కుక్ అవుతుంది, నూనెగా అయిపోతుంది అది, మళ్ళీ ఉడికిపోయి. మళ్ళీ అదే బండ్లే పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సాసులు జీలకర్ర కొంచెం శనగబ్యాళ్ళు సన్నగా మంట పెట్టుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి అది. ఇంకో పక్కన వచ్చేసి ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కోసుకోండి. సింపుల్ ఐటమ్స్, ఎక్కువగా ఏం పెట్టలేదండి. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ దాన్ని కూడా కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి. కావాలంటే ఇదే టైంలో కూడా పచ్చి తరకారీని కూడా కోసేసి వేసుకోవచ్చు. నాది కొంచెం బీన్స్ బలిసింది కాబట్టి నేను నీళ్ళు ఉడికించేసుకున్నాను. పచ్చి తరకారీ కూడా సన్నగా కోసేసి ఇదే విధంగా వేయించుకోవచ్చు, ఉడికిపోతుంది అది కూడాను. లేదంటే ఇట్లా ఉడికించుకొని నీళ్ళు కూడా ఆ తర్వాత వేసుకోవచ్చు. తరకారీ ఉడికింది ఫిల్టర్ చేసుకొని నీళ్ళు తీసేసి ఉత్త తరకారీ మాత్రం వేసుకోవాలా. ఇదంతా నూనెలో వేగిన తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. టమాటో కూడా వేసుకోవచ్చు, నిమ్మరసం వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత సేమ్యాని ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా ఉడికింది, దాన్ని దాంట్లోకి యాడ్ చేసుకోవాలా. పొడి పొడిగా సింపుల్గా అయిపోతుందండి, ఓన్లీ ఫైవ్ మినిట్స్ అంతా అయిపోతుంది ఇది. ఇది కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఉప్పు అంతా వేసుకుంటాం కదా, అదంతా మిక్స్ అయ్యేలాగా బాగా వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోతుందండి. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా రెడీ అయిపోతుంది.
ఇప్పుడు పిల్లల బాక్స్కి అంతా వేస్తాను. ఇదైతే చాలా ఇష్టంగా తింటారు. టూ టైమ్స్ కూడా తినే తింటారు. చేసి పెడితే కూడా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లల బాక్స్కి అంతా వేసి ఇచ్చేస్తే ఇదైతే రెడీ అయిందండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇష్టమైతే లైక్ అయితే వేయండి. ఓకే.